Suicide note బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. దానికి సంబంధించింది ఆ ఫ్యాక్ట్ తెలియాలంటే ఆ పర్సన్ మనకి ట్రేస్ కావాలి. దాని గురించి వాళ్ళ నాన్న, అంటే వీళ్ళది యాక్చువల్గా ఏంటంటే దౌలతాబాద్ మండలం, వాళ్ళ నాన్న దామ్ల నాయక్ ఒకటి మాకు దరఖాస్తు ఇచ్చిండు. మా కొడుకు ఇలా రమేష్ అనే పర్సన్ కనిపిస్తలేదు అని చెప్పేసి ఆ పిటిషన్ పైన మనము man missing case register చేసుకున్నాం. దానికోసం అని చెప్పేసి ఆ వ్యక్తి ట్రేస్ చేయడానికి అని చెప్పేసి ఒక రెండు టీమ్స్ ఫామ్ చేసినాము. ఆ రెండు టీమ్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో మనకి ఆయన మద్దూర్ గ్రామంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్లో ఒకటి కంటి హాస్పిటల్ నడుపుతూ ఉన్నాడు. దానికోసం అని చెప్పేసి ఏమైనా క్లూస్ దొరుకుతాయని చెప్పేసి వాళ్ళ తమ్ముడు వినోద్ నాయక్ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి మేము సెర్చ్ చేయడం జరిగింది. అక్కడ అతను ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అయ్యే ఒక సూసైడ్ నోట్ 70 పేజ్ సంబంధించింది ఒకటి మాకు దొరికింది. అలాగే అతని ఫోన్ కూడా మాకు దొరికింది, అక్కడ తీసుకున్నాము. సో దీన్ని బట్టి మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, నిన్న అతనితో పాటు చిన్నస్వామి అనే వ్యక్తి నైట్ ఇద్దరు అదే షాప్లో అక్కడనే స్టే చేస్తారు, అదే షాప్ వాళ్ళది, అక్కడనే ఉంటారు. మార్నింగ్ 5 ఓ క్లాక్ నేను ఇట్లా వేరే తిరుపతి కానీ శ్రీశైలం కానీ వెళ్తా, నన్ను డ్రాప్ చేయి అని చెప్తే చిన్నస్వామి అనే పర్సన్ మార్నింగ్ 5 ఓ క్లాక్ నారాయణపేట్ బస్ స్టాండ్లో డ్రాప్ చేసిండు తన బైక్ మీద. నారాయణపేట బస్ స్టాండ్లో, నారాయణపేట బస్ స్టాండ్లో డ్రాప్ చేసిండు. ఆ చిన్నస్వామి అనే పర్సన్ కూడా మేము ఎంక్వైరీ చేసినాము, ఆయన కూడా అదే మాట చెప్పిండు. సో మా టీమ్స్ ఈ నారాయణపేట బస్ స్టాప్లో ఎక్కడైతే డ్రాప్ చేసిందో అక్కడ నుంచి ఏ విధంగా మళ్ళీ ఫర్దర్ మూవ్‌మెంట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలని చెప్పేసి పంపించినాము. సీసీ ఫుటేజ్ ద్వారా కానీ ఇంకా I witness ద్వారా కానీ తెలుసుకొని తప్పకుండా ఆ వ్యక్తిని ట్రేస్ చేస్తాం. ఈ సూసైడ్ నోట్లో ఏవైతే విషయాలు ఉన్నాయో ఆ విషయాలు ఆ పర్సన్ ట్రేస్ చేసిన తర్వాత దాని యొక్క వాస్తవాలు ఏంటివి అనేది మేము ఎంక్వైరీ చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్ మీకు చెప్తాం. నమస్తే. 5 ఓ క్లాక్.
ఈరోజు మార్నింగ్ 5 ఓ క్లాక్. ఇప్పుడు చిన్నస్వామి వాళ్ళిద్దరు ఒకటే రూమ్‌లో ఉంటారు అన్నారు కదా. మరి గోడ పైన పేపర్లు అతికించారు కదా.
అవును.
మరి ఆయనకు తెలియదా ఒకటే రూమ్?
ఆ విషయం నాకు కనపడలేదు సార్ అని చెప్పిండు చిన్నస్వామి. కనపడలేదు, నేను చూడలేదు సార్, అది దానిపైన ఐడియా లేదు. మార్నింగ్ పూట చీకట్లో నేను అంత అబ్జర్వ్ చేయలేని విధంగా చెప్పిండు. మేము ఈ ఫోన్ ద్వారానే ఆయన తన మిత్రులకి ఒక ఐదు ఆరు మందికి ఆయనను ఫార్వర్డ్ చేసిండు. మార్నింగ్ 4:58కి ఫార్వర్డ్ చేసిండు. ఈయన ఫార్వర్డ్ చేసిన తర్వాతనే ఇద్దరు వెళ్ళిపోయారు. ఫోన్ మాత్రం రూమ్లోనే ఉంది. ఫోన్ తీసుకొని పోలేదు, ఫోన్ క్యారీ చేయలేదు.